Hi friends, welcome to Suma channel. ఈరోజు మనము boti curry ఎలా వండాలో చూద్దాం రండి. ముందుగా అయితే కుక్కర్లో ఆయిల్ వేసేసుకోవాలి. ఉల్లిగడ్డ, అందులో ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం వేగాక ఇది లవంగా, దాల్చిన చెక్క, ఇలాచి, మిరియాలు ఇవన్నీ మిక్సీకి వేసుకోవాలి. గరం మసాలా అవుతుంది. ఆనియన్స్ బాగా వేగాలి. వేగిన తర్వాత అల్లిమెల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని ఒకసారి మనం మిక్స్ చేసుకుందాం. అలా కలుపుకోవాలన్నమాట. కొంచెం అల్లిమెల్లిగడ్డ వేగిన తర్వాత అందులో మనము బోటి వేసుకుందాము. సో చూడండి, ఈ బోటీని మంచిగా ఉల్లిగడ్డ వేసి వేడి నీళ్ళల్లో బాగా కడగాలండి. అప్పుడు కానీ దాంట్లో ఉన్న స్మెల్ అంతా వెళ్ళిపోతుంది, అప్పుడు బాగుంటుంది. సో అందులో ఆయిల్లో బోటీని వేసేసుకుందాము. బోటీ అంతా వేసేసానండి. దాని తర్వాత అల్లిమెల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. అల్లిమెల్లిగడ్డ వేసుకున్న తర్వాత అందులో కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవాలి. తర్వాత సాల్ట్ వేసుకోవాలి. అందులో 1 టేబుల్ స్పూన్ ఆఫ్ సాల్ట్ వేసుకోవాలి. తర్వాత పసుపు కూడా వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. తర్వాత కారం 2 టేబుల్ స్పూన్ కారం అయితే వేసుకోవాలి. మీకు ఎక్కువ కారం తినేవాళ్ళు ఎక్కువ వేసుకో, రుచికి తగినంత కారం మీరు వేసుకోవాలి. తర్వాత కొబ్బరి పౌడర్ వేసుకోవాలి. గరం మసాలా కూడా వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ ఆఫ్ గరం మసాలా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనము విజిల్ అయితే పెట్టుకోవాలి. కనీసం కనీసం ఒక 8 విజిల్స్ అన్నా రావాలండి. అప్పుడు బోటి అనేది మెత్తగా ఉడికిపోతుంది, చాలా టేస్టీగా అవుతుంది. మనకు తొందరగా వండుకోవాలి అంటే కుక్కర్లో ఇలా వండుకోవచ్చు బోటీని, చాలా టేస్టీగా అవుతుంది. అందులో 2 టమాటోలు కట్ చేసేసి వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకోండి కుక్కర్కి. ఒక 10 అన్నా సరే 8 విజిల్స్ వచ్చే వరకు పెట్టేసేయండి. బోటీ రెడీ అయిపోయిందండి. చాలా కలర్ఫుల్గా ఉంది. టేస్ట్ చేద్దాం మనము. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe. Thank you for watching.